Hello friends, welcome back to our channel Harsha Sri Cars. Friends, ఈరోజు అయితే కొన్ని వెహికల్స్ అయితే తీసుకురావడం జరిగింది. వెహికల్ లొకేషన్తో పాటు వెహికల్ కూడా చూడండి ఒకసారి. ఇది వచ్చేసి Harsha Sri Cars YouTube channel consultant. Friends, ఇది వచ్చేసి మెయిన్ రోడ్ పైన ఉంటుంది, జగిత్యాల నుండి హైదరాబాద్ వెళ్ళే వేలో. ఇది వచ్చేసి X U V five hundred, Mahindra X U V five hundred W eight variant, two thousand fourteen model vehicle వచ్చేసి బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ యాక్సిడెంట్ లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి ఫ్రెండ్స్, మేజర్ వర్క్ అయితే కాలేదు. ఆల్ ఒరిజినల్ గ్లాస్ ఉంది. ఇంటీరియర్ ఎక్సలెంట్గా ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు ఆ, తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్లో ఉంది. ఏపీ తెలంగాణకు పనిచేస్తుంది, హెచ్ఆర్ పాసింగ్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ప్రజెంట్ వచ్చేసి మీకు ఎటువంటి ఖర్చు అయితే లేదు. సీట్ కవర్లు కానీ టైర్స్ కానీ అన్నీ ఓకే ఉన్నాయి. మీరు వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోవచ్చు, ఆ తర్వాత మీ ఇష్టం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టాటా ఇండికా. తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకు టాటా Indica V two L S two thousand fifteen model. Friends, X U V five hundred two thousand twelve model, Ertiga S H V S sixteen model. ఈ వెహికల్స్ అయితే మనకు జగిత్యాల అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవే కాకుండా కొన్ని వెహికల్స్ ఉన్నాయి. ఒకటి హోండా మొబిలియో ఉంది, పద్నాలుగు మోడల్. ఒకటి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పదమూడు మోడల్ ఉంది. ఒకటి ఆ, Renault Triber R X Z two thousand twenty two model ఉంది. ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో ఉంది, మన యూట్యూబ్ ఛానల్లో. ఇంకొకటి వచ్చి Ford Eco Sports nineteen model, twenty registration, sun roof vehicle. ఆ వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇది X U V five hundred W eight variant twelve model, A P Telangana పనిచేస్తుంది. Ertiga V D I S H V S two thousand sixteen model, Delhi passing, A P Telangana రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. బండి అంతా కంప్లీట్ షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి, షోరూమ్ డోర్సే ఉన్నాయి. ఇది వచ్చేసి U P registration Swift Dzire V D I two thousand fourteen model, single owner, Indian Air Force department వాళ్ళది. ఇది వచ్చేసి local vehicle, Telangana state Jagtial district vehicle, single owner, కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది. WagonR V X A variant, two air bags ఉంటాయి. టూ కీస్, లోన్ కూడా క్లియర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. ఇది వచ్చేసి Honda Jazz i-VTEC two thousand sixteen model. Friends, ఈ వెహికల్స్ అయితే ప్రజెంట్ అమ్మకానికి ఉన్నాయి తెలంగాణ స్టేట్ జగిత్యాల్లో. ఆ, మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు, nine six zero triple three four six eight two. Friends, Honda Jazz diesel, second owner, లక్ష ఐదు వేలు తిరిగింది. ఇది వచ్చేసి వ్యాగనారు. బ్యాక్ సైడ్ టైల్ ల్యాంప్ పైన చిన్న డ్యామేజ్ ఉంది. వెనకాల బైక్ వచ్చి చిన్నగా తలిగించింది. ఆ, ఇది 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 ఒకటే మైనస్ ఉంది. Swift Dzire single owner vehicle, showroom paint మీద ఉంది. లక్ష రెండు వేలు మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్. ఇది వచ్చేసి ఎర్టిగా వీడిఐ ఎస్హెచ్విఎస్, బంపర్ పైన చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. బండి అంతా ఒరిజినల్ ఉంటుంది. X U V five hundred W eight variant, eight air bag features, twelve model, మంచి మైలేజ్ ఉంది. వెహికల్ వచ్చేసి తక్కువ తిరిగింది, లక్ష పదివేలు తిరిగింది. ఈ వెహికల్స్ వచ్చేసి ప్రజెంట్ జగిత్యాల్లో ఉన్నాయి. మన ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి చూసినట్టయితే ఇది ముంగట భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. ఈ వేలో వెళ్తే జగిత్యాల వస్తుంది ఫ్రెండ్స్. ఇటు జగిత్యాలు మీకు, ఇటు సైడ్ వచ్చేసి ఇది హైదరాబాద్, వరంగల్, కరీంనగర్.